హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మేము మార్నింగ్ లేచిన దగ్గర నుండి వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉందన్నమాట. చాలా గట్టిగా వస్తుంది. టూ డేస్ నుండి ఎండ అయితే మాత్రం చాలా గట్టిగా కాసింది కదా. ఈ రోజైతే వర్షం మామూలుగా లేదనమాట, నాన్ స్టాప్గా వస్తూనే ఉంది. ఇక మార్నింగ్ లేవగానే మేమైతే ఇల్లు అవి తుడిచేసి ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాం అనమాట. ఈ మధ్య మేము అసలు మా హెల్త్ని పట్టించుకోవడమే లేదు. మేము ఆ స్థలంలో మట్టి పూడుస్తున్నామని చెప్పాం కదా, ఆ హడావిడి పైనుండి కిందకి షిఫ్ట్ అవ్వడం ఈ హడావిడే సరిపోయింది. ఇంకా మేమైతే మా హెల్త్ని అసలు పట్టించుకోవడమే మానేసాము. మళ్ళీ ఈ రోజు నుండి అయితే స్టార్ట్ చేసామన్నమాట. వీడియోస్ కూడా మీకు మంచి కంటెంట్ ఇవ్వలేకపోతున్నాము, మీ అందరికీ సారీ. వీడియోస్ మీద కూడా అసలు కాన్సన్ట్రేట్ చేయడమే మానేసాము. ఇక నుండి డైలీ రెగ్యులర్గా మీకు మంచి మంచి వీడియోస్, మీకు యూస్ఫుల్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. మా అమ్మకి మొన్న స్టెప్స్ మీద నుండి స్లిప్ అయ్యి కాలు బెనికిందని చెప్పాను కదా, అదైతే ఇంకా నొప్పి తగ్గలేదంట. నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల వెయిట్ కూడా పెరిగిపోయారు. ఈ ఎక్సర్సైజ్లు అవి చేస్తూ ఉంటే వెయిట్ లాస్ అవుతారు. అందుకే మా అమ్మ ఎప్పుడూ ఇలా ఎక్సర్సైజ్లు అవి చేసుకుంటూ వెయిట్ని కంట్రోల్లో ఉంచుకుంటారనమాట. తర్వాత మా అమ్మ అయితే ఫ్రిడ్జ్ మీదకి కవర్ స్టిచ్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ మా ఫ్రిడ్జ్కి ఒక కవర్ కుట్టేశారు, అదైతే మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేసాము. అప్పుడు దానికి చాలామంది కామెంట్స్ చేశారు, ఫ్రిడ్జ్ కవర్ ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా వీడియో తీసి పెట్టమని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. ఇప్పుడు మా అమ్మ అయితే స్టిచ్ చేస్తున్నారు. మా ఫ్రిడ్జ్ కవర్ చూసి చాలా బాగుందని చెప్పి మా అమ్మమ్మ కూడా స్టిచ్ చేయమని చెప్పి క్లాత్స్ ఇచ్చిందనమాట. ఇప్పుడు మా అమ్మమ్మకే కుడుతున్నారు మా అమ్మ. ఇదైతే వాటర్ ప్రూఫ్ కవర్ అనమాట. మా అమ్మమ్మ లోపల వేయమని ఇచ్చారు. మా ఫ్రిడ్జ్ కవర్కి అయితే మేము బియ్యం సంచులు ఉంటాయి కదా, అవి వేసుకొని కుట్టుకున్నాము. మా అమ్మమ్మ దగ్గర అయితే ఈ కవర్ ఉందంట, ఇది ఇచ్చి వేయమని చెప్పింది. బియ్యం సంచులు కూడా వేసుకోవచ్చు. ఇలా మనం ఫ్రిడ్జ్ కవర్ ఇంట్లోనే స్టిచ్ చేసుకుంటే చాలా మనీనే సేవ్ అవుతాయి. మనం బయట కొన్న ఫ్రిడ్జ్ కవర్స్ అయితే కనీసం మూడు నెలలకు ఒకసారి అయినా పోతాయి. బయట కొనాలి అంటే మూడు నెలలకు ఒకసారి మూడు వందల యాభై నాలుగు వందలు అలా పెట్టాలి. అదే మనం ఇలా ఇంట్లోనే స్టిచ్ చేసేసుకుంటే ఇది అసలు చెరగను కూడా చెరగదు. మనకే బోర్ కొట్టేసి తీసి పాడేయాలి తప్ప ఇదైతే అసలు చెరగదు. ఇంకా స్టిచ్ చేసుకోవడం వచ్చి క్లాత్స్ అవి ఉన్న వాళ్ళైతే ఒక రెండు స్టిచ్ చేసుకుంటే ఒకటి వాష్ చేసుకున్న తర్వాత ఒకటి వేసుకోవచ్చు. అలా ఒకటి వాష్ చేసుకున్నప్పుడు ఇంకొకటి వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది స్టిచ్ చేయడం అంత కష్టం కూడా కాదు, చాలా ఈజీగానే అయిపోతుంది. మన దగ్గర ప్యాంట్ బిట్స్ అలాంటివి ఏమైనా ఉంటే ఆ క్లాత్ వేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. లేదంటే సేమ్ కలర్లోకి త్రీ బ్లౌజ్ పీసులు తీసుకున్నా సరిపోతాయి. క్రేప్ లైనింగ్ ఉంటుంది కదా, అది తీసుకున్నా సరిపోతుంది. మన దగ్గర ఏ క్లాత్స్ ఉంటే వాటితో ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మా అమ్మమ్మ దగ్గర అయితే ప్యాంట్ బిట్ ఉందంట, ఇది ఇచ్చింది. బ్లౌజ్ పీసెస్ కూడా లేవు అని అనుకుంటే కాటన్ శారీస్ ఉంటాయి కదా మనం వాడలేనివి, వాటితో కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. పైన ఒక టూ లేయర్స్, కింద ఒక టూ లేయర్స్ వేసేసి మధ్యలో ఇలా ఏదైనా కవర్ కానీ లేదంటే బియ్యం సంచులు కానీ వేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. మనకు చూడడానికి లుక్ అది బాగుండాలి అంటే ఇలా ప్లెయిన్ క్లాత్స్ తీసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఫ్రిడ్జ్ కవర్ని అయితే మేము యూనిఫామ్ క్లాత్ ఉందన్నమాట, దాంతో స్టిచ్ చేశారు మా అమ్మ. మేము మా ఫ్రిడ్జ్ కవర్ స్టిచ్ చేసుకొని ఇప్పటికి ఫైవ్ మంత్స్ అవుతుంది. అసలు ఇప్పటికి కొంచెం కూడా పోలేదు, అలానే కొత్తదిలాగానే ఉంది. మనకే బోర్ కొట్టి తీసి పాడేయాలి తప్ప అవైతే అసలు చెరగను కూడా చెరగవు. త్రీ మంత్స్కి ఒకసారి మార్చాలి అంటే ఇబ్బంది అవుతుంది కదా. అందరి పరిస్థితి ఒకేలా ఉండదు, కొంతమంది కొనుక్కునే పరిస్థితి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇలా స్టిచ్ చేసేసుకుంటే చాలా మనీనే సేవ్ అవుతాయి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది.
ఆ ఫ్రిడ్జ్ కవర్ చూసినప్పుడల్లా మనమే స్టిచ్ చేసుకున్నాం కదా అన్న ఫీలింగ్ కూడా బాగుంటుంది. అందరూ వచ్చి చాలా బాగుంది అని అనగానే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ మా అమ్మ అయితే ఫ్రిడ్జ్ కొలతలు తీసుకున్నారనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్ మా ఫ్రిడ్జ్ సేమ్ ఒకటే. ఆ ఫ్రిడ్జ్ కొలతలు తీసుకొని దాన్ని బట్టి మార్క్ చేసుకొని కట్ చేస్తున్నారు. ఇవైతే ఇప్పుడు కట్ చేసేది అయితే పాకెట్స్ కోసం అనమాట. సైడ్ పాకెట్స్ ఉంటాయి కదా, వాటి కోసం అని చెప్పి కట్ చేస్తున్నారు. సైడ్ పాకెట్స్ కూడా కట్ చేస్తారు. లెంగ్త్ బ్రెత్ అవన్నీ ఎంత ఉన్నాయో చూసుకొని టేప్తో కొలుచుకొని కట్ చేసేసుకోవడమే. ఇలా కింద ఒక క్లాత్ పెట్టారు. ఆ తర్వాత మధ్యలో ఈ కవర్ పెట్టేశారు. పైన ఇంకొక క్లాత్ వేశారు. మధ్యలో ఈ కవర్ అయినా వేసుకోవచ్చు, మనం బియ్యం సంచి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని నీట్గా సమానం చేసుకొని ఫస్ట్ చుట్టూరు మా అమ్మ అయితే పిన్స్ పెట్టేశారనమాట. ఇలా పిన్స్ పెట్టేస్తే కదలకుండా ఉంటుంది. మనం స్టిచ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఈ కవర్ లోపల జారిపోతుంది అనమాట. అందుకని చెప్పి మా అమ్మ అయితే పిన్స్ పెట్టేస్తున్నారు. ఇలా పిన్స్ పెట్టేస్తే కదలకుండా ఉంటుంది, స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మా అమ్మ ఏమైనా సిల్క్ ఫ్రాక్స్ అలాంటివి కుట్టాలంటే ఇలానే చేస్తారనమాట, లేకపోతే అసలు మాట వినవు. మొత్తం ఇలా నీట్గా సమానం చూసుకొని మా అమ్మ అయితే పిన్స్ పెట్టేస్తున్నారు. ఇలా అయితే స్టిచ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత చుట్టూరు మడత వేసుకుని స్టిచ్ చేసేసుకోవడమే. ఇలా అయితే స్టిచ్ చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది. తర్వాత మా అమ్మ అయితే దీనికి ఒక లేస్ కూడా వేస్తున్నారనమాట. మా అమ్మ అయితే నాకు ఫ్రాక్ స్టిచ్ చేసినప్పుడు శారీకి వచ్చిన అంచు తీసేశారు. ఆ అంచు అయితే దీనికి బాగా సెట్ అయిపోయింది. చూడండి లుక్ ఎంత బాగుందో. ఇదైతే వేస్తున్నారు. ఇలా ప్లెయిన్గా వదిలేస్తే లుక్ అంత బాగా అనిపించలేదు. మా ఇంట్లో అయితే ఈ బార్డర్ ఉంది, ఇది వేసేస్తున్నారు. చుట్టూరు చూసుకొని ఎంత సరిపోతుందో అంతా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేస్తున్నారు. ఇలా మనం మనకు నచ్చినట్టుగా కూడా డిజైన్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ప్లెయిన్గా కూడా ఉంచేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఈ బార్డర్ ఎలానో ఉంది కదా అని చెప్పి వేస్తున్నారు. ఇదైతే చాలా బాగా సెట్ అయిపోయింది, కానీ లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మొత్తం అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా చుట్టూరు మడత చిన్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవడమే. చుట్టూరు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మా అమ్మ పిన్స్ పెట్టారు కదా, అవన్నీ కూడా తీసేస్తున్నారు. ఈ పిన్స్ పెట్టడం వల్ల స్టిచ్ చేయడానికి చాలా ఈజీ అయిపోయింది, అటు ఇటు జారిపోకుండా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సైడ్ పాకెట్స్ కోసం అని చెప్పి కట్ చేశారు కదా, వాటిని కూడా మా అమ్మ అయితే ఇలా మడత పెట్టి స్టిచ్ చేస్తున్నారనమాట. ఆ పాకెట్స్ కూడా సైడ్స్ మడత పెట్టి స్టిచ్ చేసిన తర్వాత లేసెస్ కట్ చేశారు కదా, వాటిని కూడా స్టిచ్ చేసేస్తున్నారు. ఇలా సమానంగా చూసుకొని లేస్ అయితే స్టిచ్ చేసేస్తున్నారు. లేస్ వేయగానే లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. మా ఫ్రిడ్జ్ కవర్కి కూడా మేము లేస్ వేసుకున్నాం అనమాట. ప్లెయిన్గా ఉంటే బాగాలేదని చెప్పి దానికి మ్యాచింగ్ లే లేస్ వేసాము. లేస్ వేసిన తర్వాత లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. అలానే మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్ కవర్కి కూడా కరెక్ట్ మ్యాచింగ్ లేసే దొరికింది. నాకు మా అమ్మ ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు లేసెస్ ఏమన్నా బాగోకపోతే తీసేసి ప్లెయిన్గా స్టిచ్ చేస్తారనమాట. అంబ్రెలా కటింగ్ అది పెట్టినప్పుడు లేసెస్ అవి తీసేయాలి కదా, అవి అలా దాచుంచుతారు, దేనికైనా యూజ్ అవుతాయని చెప్పి ఇలాంటి టైంలో యూజ్ అవుతాయి. ఇలా పాకెట్స్కి పెట్టి స్టిచ్ చేసేస్తున్నారు. సమానం చూసుకొని త్రీ ర్యాక్స్ కింద చేసుకోవాలి.
ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకోవడమే. ఇది స్టిచ్ చేయడం అయితే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
మా అమ్మ ఫస్ట్ ఫ్రిడ్జ్ కవర్ స్టిచ్ చేసినప్పుడు అయితే కొంచెం టైం పట్టింది, అంటే ఫస్ట్ టైం కదా చూసుకొని స్టిచ్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఇప్పుడైతే చాలా ఫాస్ట్గానే అయిపోయింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో స్టిచ్ చేస్తారు. రెండు పాకెట్స్కి కూడా ఇలానే స్టిచ్ చేసేసుకోవడమే. ఆ అంచులన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి లుక్ అయితే ఎంత బాగుందో. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవడమే.
మా అమ్మ అయితే మా ఫ్రిడ్జ్ కవర్ స్టిచ్ చేసినప్పుడు ఒక మిస్టేక్ కూడా చేశారనమాట. ఫస్ట్ ఈ పాకెట్స్కి లేస్ అతకకుండా మెయిన్ క్లాత్కి అటాచ్ చేస్తారు, ఆ తర్వాత లేస్ అతికారు. చాలా ఇబ్బంది అయింది ముక్కలు అవి అతకడానికి. ఇప్పుడైతే ఫస్ట్ పాకెట్స్కి లేస్ స్టిచ్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్కి అటాచ్ చేస్తున్నారు. ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా మా అమ్మ ఒక చిన్న మిస్టేక్ చేశారు. ఫస్టే పాకెట్స్కి లేస్ కింద అటాచ్ చేసేవాల్సింది, కాకపోతే అలా చేయలేదన్నమాట. మొత్తం మెయిన్ క్లాత్కి స్టిచ్ చేసిన తర్వాత కింద స్టిచ్ చేశారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే పాకెట్స్ చిన్నగా వస్తాయి, ఒక టూ ఇంచెస్ చిన్నగా వస్తాయి. ఫస్ట్ ఈ పాకెట్స్కి లేస్ అటాచ్ చేసేసి దీనికి అటాచ్ చేసి ఉంటే కొంచెం పెరిగేది. ఇలా అయినా బాగానే ఉంటుంది కానీ కొంచెం చిన్నగా వస్తాయి అంతే. మొత్తం చుట్టూరు కూడా లేస్ని అయితే స్టిచ్ చేసేసారు. ఫ్రిడ్జ్ కవర్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మా ఫ్రిడ్జ్ కవర్ కంటే మాకు మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్ కవరే నచ్చేసింది. ఈ లేస్ దీనికి బాగా సెట్ అయింది. లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా సైడ్కి పాకెట్స్ అయితే వస్తాయి. మనం ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ హ్యాంగర్ ఉంటుంది కదా, దానికి కూడా మా అమ్మ ఒకటి స్టిచ్ చేస్తానన్నారు. అది కూడా త్వరలోనే వీడియో తీసి మీతో కూడా షేర్ చేస్తాము. చూడండి, ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా ఫ్రిడ్జ్ కవర్ స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే చాలా మనీనే సేవ్ అవుతాయి. ఇదైతే అస్సలు పోదనమాట. మనం ఎన్ని సంవత్సరాలైనా సరే దీన్ని వాడుకోవచ్చు. మా అమ్మ అయితే మాకు ఒకటే స్టిచ్ చేశారు కదా, ఇంకొకటి కూడా స్టిచ్ చేద్దాము, ఒకటి వాష్ చేసుకున్నప్పుడు ఇంకొకటి వేసుకోవచ్చు, అలా అయితే బోరు కొట్టకుండా ఉంటుందని చెప్పి ఇంకొకటి స్టిచ్ చేస్తానన్నారు. ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా బ్లౌజ్ పీసెస్తో అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు, లేదంటే లైనింగ్ క్లాత్ అయినా వేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. దీన్ని అయితే మా ఫ్రిడ్జ్ మీద వేసి చూపిస్తున్నాం చూడండి. లుక్ అయితే ఎంత బాగుందో కదా. ఇలా మనం పైన ఒక ఫ్లవర్ వాస్ పెట్టుకుంటే చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఈ ఫ్రిడ్జ్ కవర్ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, టాటా.